siva telugu velugu ఛానల్కు స్వాగతం. మనం సుమతి శతకంలోని పద్యాలని చెప్పుకుంటున్నాం. ఈ వీడియోలో ఇరవై ఒకటి నుంచి ముప్పై పద్యాలు ఈటి సమాజానికి అవసరమైన పూర్తి వివరణలతో చెప్పుకుంటున్నాం. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్స్ని కామెంట్ బాక్స్లో పెట్టండి. ఏరకు మీ కసుకాయలు దూరకు మీ బంధుజనుల దోషము సుమ్మి, పారకు మీ రణమందున మీరకు మీ గురువులాజ్ఞ మేదిని సుమతి. భావం: ఓ సుమతి, పచ్చికాయలు కొయ్యవద్దు, చుట్టాలను తిట్టవద్దు, యుద్ధములో శత్రువుకు వెన్ను చూపి పారిపోవద్దు, పెద్దల ఆజ్ఞను మీరి ప్రవర్తించకూడదు అని భావం. తర్వాతి పద్యం. ఒక యూరికి ఒక కరణము ఒక తీర్పరి అయినగాక యోగి దరచైనన్ కవికలు గాకయుండునే, సకలంబును కొట్టువడక సహజము సుమతి. భావం: ఓ సుమతి, ఒకే కరణము ఒకే న్యాయమూర్తి ఉండినచో ఆ ఊరు క్రమ పద్ధతిలో ఉండును. అలా కాకుండా ఎక్కువ మంది ఉన్నచో ఆ ఊరు చెడిపోవును అని భావం. ఓడల బండ్లును వచ్చును, ఓడలు ఆ బండ్ల మీద ఒప్పుగా వచ్చున్, ఓడలు బండ్లును వలనే వాడంబడు కలిమిలేమి వసుధను సుమతి. భావం: ఓ సుమతి, నీరు లేని చోట పడవలు నడవవు, నీరున్న చోట బండ్లు నడవవు. నీటి మీద పది మందిని దాటించే పడవ భూమార్గమున బండి ఎక్కవలసి వస్తుంది. అదే నేల మీద పది మందిని ఎక్కించుకుపోయే బండి నీటి మీద పడవలో ఎక్కవలసి వస్తుంది. అలాగే ఐశ్వర్యం కలిగినప్పుడు పది మందికి పెట్టినవాడు పేదరికం వచ్చినప్పుడు ఇతరులపై ఆధారపడి నడవక తప్పదు అని భావం. కడు బలవంతుడైనను పుడమిని ప్రాయంపుటాలి పుట్టిన ఇంటన్, తడ ఉండ ఇచ్చనేనియు పడపుగా అంగడికి తానే పంపుట సుమతి.
భావం: ఓ sumathi, ఎంత బలవంతుడైనను వయసులో ఉన్న భార్యను పుట్టిన ఇంటిలో ఎక్కువ కాలం ఉండనిచ్చినచో ఆమెను తన చేతులతో తానే వ్యభిచారానికి పంపినట్లగును అని భావం. కనకపు సింహాసనమున శునకమును కూర్చుండబెట్టి శుభలగ్నమునందు వనరగ పటముగట్టిన వెనుకటి గుణమేలమాను వినరా sumathi. భావం: ఓ sumathi, కుక్కను తెచ్చి ఒక శుభముహూర్తంలో బంగారు సింహాసనం మీద కూర్చుండబెట్టి చక్కగా పట్టాభిషేకం చేసినా దాని నీచ గుణాలను విడిచిపెట్టదు. అట్లే ఒక చెడ్డవాడికి ఉన్నత పదవులు ఇచ్చినను వాడు నీచ భావమును విడువడు అని భావం. కప్పకు ఉరగాలైనను సప్పమునకు రోగమైన సతి తులువైనను ముప్పున దరిద్రుడైనను తప్పదు మరి దుఃఖమగుట తథ్యము sumathi. ఓ sumathi, కప్పకు కుంటికాలున్నచో గంతు వేయలేక దుఃఖపడును. సర్పమునకు రోగము వచ్చినచో దుఃఖపడును. అలాగే భార్య చెడ్డవాడైన వార్ధక్యంలో దారిద్ర్యం కలిగిన ఖచ్చితంగా దుఃఖము కలుగుతుంది అని భావం. మన జీవితంలో అనేకమైన సంఘటనలు ఎదురవుతాయి. అలాంటి సంఘటనలు చెప్పే ఒక పద్యమే ఇది. కమలములు నీట బాసిన కమలాత్ముని రశ్మి సోకి కమలిన భంగిన్ తమ తమ నెలవులు తప్పిన తమ మిత్రులు శత్రువులౌట తథ్యము sumathi, తథ్యము sumathi.
ఓ sumathi, ప్రజలైనా ఏ వస్తువైనా తమ తమ స్థానాల్లో ఉన్నప్పుడే స్నేహాది బాంధవ్యాలు చక్కగా కొనసాగుతాయి. ఆ స్థానాలు తప్పినచో తమ మిత్రులే శత్రువులుగా మారుదురు. కమలములు నీటిలో ఉన్నంత వరకే సూర్యకాంతికి ప్రకాశిస్తాయి. అదే ఆ నీటిని విడిచినచో ఆ సూర్యకాంతికే వాడిపోవును అని భావం. కరణము కరణము నమ్మిన మరణాంతకమౌను గాని మనలేడు సుమా. కరణము దెనసరి కరణము మరి నమ్మక మర్మమీక మనవలె sumathi. ఓ sumathi, కరణములు తలలు తీసి తలలు మార్చుతురు. అంటే ఒక కరణమును మరొక కరణం నమ్మినచో ప్రాణం మీదకి వచ్చును, తిన్నగా బతకలేడు. అందుచేత కర్ణమును నమ్మి తమ రహస్యాలను చెప్పకూడదు అని భావం.